మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఏమిటి అనగా, ఇప్పటి నుండి telugu islam Dharmam ఛానల్లో వీడియోస్ అనేవి కొంచెం అటు ఇటుగా వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ రావడం జరిగింది గైడెన్స్ పరంగా. సో అందుకనే ప్రతి ఒక్కరూ మన యొక్క రెండో ఛానల్ ఇఖ్రా అరబిక్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఇస్తాను. సో ఆ లింక్ పరంగా మీరు ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్షా అల్లా పూర్తి అవగాహన ఇస్లాం గురించి మరింత సమాచారం telugu islam Dharmamలో ఎలా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయో అదే పరంగా ఇఖ్రా అరబిక్ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇన్షాల్లా పూర్తి అవగాహన నా యొక్క గైడెన్స్ మీ అందరికీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన shabe qadar యొక్క పవిత్రమైన జాగారం రాత్రి మన జీవితంలోకి వచ్చింది. మనమందరం కూడా దీన్ని తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఆడవారు ఇబ్బంది పడే, బాధపడే విషయం ఏమిటి అంటే, shabe qadar చాలా ప్రత్యేకమైన రాత్రి. ఈ యొక్క రాత్రి జాగారం చేయడం వలన మేము అద్భుతమైన లాభాలు పొందవచ్చు. కానీ రమదాన్ నెలలో shabe qadar వచ్చిన సమయంలో మేము పీరియడ్లో ఉన్నాము, నెలసరిలో ఉన్నాము. అలాంటి సమయంలో మేము అల్లాహ్ యొక్క ఆరాధన ఎలా చేయాలి, అల్లాహ్ని ఎలా మెప్పించాలి, మా యొక్క పరిస్థితి ఏమిటి అని చాలామంది ఆడవారు ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి ఈరోజు నేను పరిష్కారం తెలుపుతాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఇన్షాల్లాహ్. నా ప్రేమన సోదర మహాశివులారా, సహోదరిమణులారా, ఎవరైతే షబే ఖదర్లో నెలసరిలో ఉంటారో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీరు బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అనగా ఈ నెలసరి అనేది మీరు కావాలని తెచ్చుకోలేదు, అది ఆడవారి పుట్టుకలో అల్లాహు తాలా పెట్టడం జరిగింది. అందువలన ప్రతి ఒక్క ఆడవారు కూడా ఎవరైతే పీరియడ్లో ఉంటారో రమజాన్ నెలలో వాళ్ళు జాగారం ఎలా చేయాలి అనగా, మీరు జాగారంలో ముందుగా వజూ చేసుకోండి. చాలామంది అంటూ ఉంటారు, నెలసరిలో ఉన్న ఆడవారు వజూ చేయకూడదు, ఆ వస్తువులు ఈ వస్తువులు ముట్టకూడదు అని చెప్పి. అవన్నీ కూడా అపోహలు మాత్రమే. ఇస్లాం ధర్మంలో దానికి ఎటువంటి స్థానం కూడా లేదు. ముందుగా మీరు చేయవలసిన పని వజూ చేసుకోవాలి. వజూ చేసుకున్న తర్వాత జానిమాజ్ కూడా వేసుకోవచ్చు, జానమాజ్ మీద కూర్చోవచ్చు. అల్హమ్దులిల్లాహ్, జానిమాజ్ మీద కూర్చొని ముందుగా మీరు చేయవలసిన పని అల్లాహ్ యొక్క నామస్మరణ. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి జంబిన్ వ అతూబు ఇలైహ్, లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కుంతు మినజ్జాలిమీన్. ఇలాంటి నామస్మరణలు ఎన్నైతే ఉన్నాయో వీటిలో ఏదో ఒక నామస్మరణ లేదా ప్రతి ఒక్క నామస్మరణ మీ యొక్క మనసు శాంతి కలిగేంత వరకు చేస్తూ ఉండండి. అదేవిధంగా మీరు దరూద్ కూడా చదవవచ్చు. ఏ దరూదైనా పర్లేదు, నమాజ్లో చదివే దరూదైనా పర్లేదు, లేదా మీకు ప్రత్యేకమైన దరూద్ ఏదన్నా వస్తే అదైనా పర్లేదు. అలాంటి దరూద్లు కూడా మీరు చదవవచ్చు. లెక్కించుకోండి, 100 సార్లు, 200 సార్లు, 300 సార్లు, 400 సార్లు, ఇన్నిసార్లు అని చెప్పి లెక్కించుకుంటే మీకు ఆరాధన చేయడానికి కూడా కొంచెం అనుకూలంగా ఉంటుంది. సో దాని ప్రకారంగా మీరు అల్లాహ్ యొక్క నామస్మరణ చేయవచ్చు. అల్లాహ్ యొక్క నామస్మరణ చేసిన తరువాత రెండు చేతులు జోడించి అల్లాహ్తో దుఆ కూడా చేసుకోవచ్చు. ఒక విషయం నేను మిమ్మల్ని అడుగుతాను, మనం దేనికోసం జాగారం చేస్తాము? అల్లాహ్ని మెప్పించడానికి, అల్లాహ్కి మన యొక్క బాధలు, మన యొక్క కష్టాలు తెలపడానికి, అల్లాహ్తో అడిగి తీసుకోవడానికి. ఇప్పుడు ఏ ఆడవారు అయితే నెలసరిలో ఉన్నారో వాళ్ళు దుఆ కూడా చేసుకోవచ్చు. ఆ యొక్క దుఆ అల్లాహు తాలా అంగీకరిస్తున్నారు. సో అలాంటప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అస్సలే లేదు. ఎందుకంటే అల్లాహ్ మీకు దుఆ చేసుకునే యొక్క అవకాశం ఇస్తున్నారు కాబట్టి. అందువలన ఏ ఆడవారు అయితే నెలసరిలో ఉన్నారో వాడు దుఆ చేసుకోవచ్చు. కాబట్టి రెండు చేతులు జోడించండి, అల్లాహ్ ముందు వేడుకోండి, వేడుకోండి. ఎంత ఎక్కువగా వేడుకోవాలి అనుకుంటే, ఎంత ఎక్కువగా అల్లాహ్తో మాట్లాడాలి అనుకుంటే, ఎంత ఎక్కువగా అల్లాహ్ని అడగాలి అనుకుంటే అంత ఎక్కువగా మీరు అడగవచ్చు. మీ యొక్క సమస్యలు, మీ యొక్క బాధలు, మీ యొక్క కష్టాలు, మీ యొక్క ఇబ్బందులు, మీ యొక్క అనారోగ్య సమస్యలు, మీ యొక్క ఫ్యామిలీలో ఉన్న ఇబ్బందులు, మీ యొక్క భార్యాభర్తల మధ్యలో ఉన్న సమస్యలు, మీ ఇంట్లో పిల్లల ద్వారా ఉండే సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా మీరు అల్లాహ్తో దుఆలో అడగవచ్చు, అల్లాహ్ని ప్రశ్నించవచ్చు. నెలసరిలో ఉన్నా కూడా మీరు దుఆ చేసుకోవచ్చు. ఆ తరువాత ప్రశాంతంగా కూర్చొని ఖురాన్ వినవచ్చు. ఒకవేళ మీరు ఖురాన్ చదవలేరు, ఖురాన్ ముట్టుకోలేరు, కానీ ఖురాన్ వినవచ్చు. సో అలాంటి సమయంలో మీరు ఖురాన్ కూడా మొబైల్ ఫోన్లో కానివ్వండి, లేదంటే ఎవరైనా చదువుతున్నప్పుడు కానివ్వండి, ప్రశాంతంగా జానిమాజ్ మీద కూర్చొని ఖురాన్ వినవచ్చు. సో ఈ విధంగా మీరు జాగారం చేయవచ్చు. నా ప్రేమ సహోదరి మనులారా, ఈ విధంగా shabe qadar యొక్క రాత్రి జాగారం చేయవచ్చు. ఇన్షా అల్లాహ్ ఏ వ్యక్తి అయితే పీరియడ్లో లేకుండా అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తే ఎంత పుణ్యమైతే లభిస్తుందో, పీరియడ్లో ఉన్న, నెలసరిలో ఉన్నా కూడా నేను చెప్పిన ప్రకారంగా మీరు ఆరాధన చేస్తే, జాగారం చేస్తే తప్పకుండా వాళ్ళకి లభించిన పుణ్యం మీకు కూడా లభిస్తుంది. కాకపోతే మీరు పీరియడ్లో ఉన్నప్పుడు నమాజ్ చదవలేరు, పీరియడ్లో ఉన్నప్పుడు ఖురాన్ని ముట్టుకోలేరు, ఖురాన్ చదవలేరు, అంతే తప్ప మీరు ప్రతి పని కూడా చేయవచ్చు. అందుకని ఏ ఆడవారు అయితే నెలసరిలో ఉన్నారో ఇబ్బంది పడకుండా సంతోషంగా అల్లాహ్ ముందు వెళ్ళండి, వజూ చేసుకోండి, జానిమాజ్ వేసుకోండి, నేను చెప్పిన ఆరాధనలు చేయండి. ఇన్షా అల్లాహ్ అల్లాహు తాలా మీకు తప్పనిసరిగా మంచి ప్రతిఫలం ప్రసాదిస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎవరన్నా మన యొక్క ఛానల్కి సహాయం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్కి స్కాన్ చేయవచ్చు. ఇన్షా అల్లాహ్ అల్లాహు తాలా మీకు, మీ యొక్క కుటుంబ సభ్యులకు, మన అందరినీ కూడా క్షేమంగా కాపాడాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.